Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
Bengaluru rave party ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా ఇదే చర్చ నడుస్తుంది. అసలు బెంగళూరు rave party అంటే ఏంటి, ఆ పార్టీలో ఏం చేస్తారు, అసలు ఎంట్రీ ఎట్లా ఉంటుంది, అలాగే కొంతమంది సినీ ఇండస్ట్రీలు ఇందులో దొరికారని మనకు సమాచారం. మొత్తానికి 150 మంది పాల్గొంటే అందులో పోలీసులు, నార్కోటిక్ సిబ్బంది వాళ్ళకు డ్రగ్స్ టెస్ట్ చేస్తే అందులో దాదాపుగా 80 మందికి వాళ్ళు డ్రగ్స్ తీసుకున్నట్టు పాజిటివ్ మనకు రిజల్ట్స్ వచ్చిన పరిస్థితి. సో ఒకసారి మనతో మాట్లాడడానికి Senior Journalist Durga Kumar గారు ఫోన్ లైన్లో ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్తే నందు, మన వీక్షకులు కూడా నమస్కారం.
ఓకే సార్, మీరు కూడా వినే ఉంటారు సోషల్ మీడియాలో కానీ మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కానీ. ఇప్పుడు గత వారం నుంచి ఎక్కడ చూసినా కూడా Bengaluru rave party, rave party, rave party. అసలు ఏంటి సార్, అసలు ఏం జరుగుతుంది సినిమా ఇండస్ట్రీలో కానీ ఇటు పారిశ్రామికవేత్తల్లో కానీ? అసలు బెంగళూరు rave party మీరేం చెప్తారు దీని మీద?
ఇప్పుడు బెంగళూరు rave party ప్రస్తుత సమాజానికి ఒక అద్దం లాంటిది. ఇప్పుడు ప్రస్తుత సమాజం ఎటైతే ప్రయాణం చేస్తుందో అది దానికి పరాకాష్ట rave party అంతే తప్ప ఇదేమి ఫారినర్స్ వచ్చి చేసుకున్న పార్టీ కాదు. అంతా మన ఇండియన్స్, తెలుగు వాళ్ళు ఎక్కువ ఉన్నారు. తర్వాత కొంతమంది కన్నడ భాష కూడా ఉండుండొచ్చు. ఎక్కువ యూత్ ఉంటారు ఇందులో. తర్వాత హై ఇన్కమ్ గ్రూప్ వాళ్ళు ఉంటున్నారు. వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి ఒక విలాసం అనే ఈ మత్తు కావాలంతే. వాళ్ళకి అది దాని ఎంట్రీ 2 lakhs అని చెప్తున్నారు, ఎంట్రీ ఫీజు. దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు అది ఎలా జరుగుతుంది అనేది. తర్వాత విశృంఖలమైనటువంటి డ్రగ్స్, MDMA, MDS ఇంజక్షన్లు ఉన్నాయి, డ్రగ్ ఉంది, తర్వాత కొకైన్ ఇలాంటివి అనమాట. ఇంకా దానికన్నా హై పవర్ కూడా ఉంటాయి అక్కడ. ఇంకోటి ఏంటంటే అది అయింది అయిపోయిన తర్వాత విశృంఖలమైన శృంగారం కూడా ఉంటుంది అనమాట. కాబట్టి ఇందులో పాల్గొనే వాళ్ళు ఈ రెండింటికి ప్రిపేర్ అయ్యి ఉండాలి. కాబట్టి ఇదేమి మనం విచిత్రంగా చెప్పుకోవాల్సిన అంశం ఏం కాదు. అయితే ఏంటంటే ఈ ఇప్పుడు తెలుగు సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన హేమ ఇందులో ఉందని తెలిసింది, ఇంకా కొంతమంది ఉన్నారంటున్నారు. ఎవరున్నా లేకపోయినా ఇప్పుడు విషయం ఏంటంటే హేమ నేను లేను అని చెప్పి బెంగళూరు పోలీసులకే ఒక మస్కా కొట్టాలని చూసింది. అది వాళ్ళకి ఇంకా మండింది. దాంతో ఆమెకు సంబంధించిన ఫోటోలు కూడా రిలీజ్ చేశారు. అది వాస్తవం, ఆమె అక్కడ ఉన్న మాట వాస్తవం. అయితే దీని ఆర్గనైజేషన్ లో one of the main organizer గా కూడా చెబుతున్నారు. తర్వాత ఏంటంటే ఈ సినిమా ఫీల్డ్ లో అవకాశాలు లేని వాళ్ళు ఇలాంటి ఈజీ ఇన్కమ్స్ కి వెళ్తున్నారు అనమాట. ఈ హై సొసైటీ లేడీస్ కానివ్వండి, జెంట్స్ కానివ్వండి.
అది దాని పరిస్థితి. ఇప్పుడు ఇక్కడ హైదరాబాద్ లో గతంలో జరిగాయి, ఇప్పుడు హైదరాబాద్ పోలీసులు స్ట్రిక్ట్ అయ్యారు. దాంతో ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత ఇంకా వార్నింగ్ ఇచ్చాడు, ఇలాంటి మత్తు పదార్థాలు కనుక ఇక్కడ సేవిస్తే కనుక చర్య తీసుకున్నాం. పోలీస్ అధికారులు కూడా వార్నింగ్ ఇచ్చాడు, ఇలాంటి వాటిని మీరు ఉక్కు పాదంతో చేయండి, ఎవరు రాజకీయ దీనికి సంబంధించి ప్రమేయం ఉండదు అని. గతంలో కూడా మన హైదరాబాద్ లో కూడా చాలా మంది తెలుగు ఇండస్ట్రీ వాళ్ళు దొరికినప్పుడు ఆ కేసెస్ అన్ని కూడా మా అషప్ అయిపోయినాయి, మాఫీ అయిపోయినాయి. ఇప్పుడు ఇది కూడా మాఫీ చేయడానికి ప్రయత్నాలు జరుగుతున్నట్టుగానే తెలుస్తుంది. ఎందుకంటే ఇందులో ఉన్న వాళ్ళంతా పెద్ద పెద్ద వాళ్ళు. ఇప్పుడు నెల్లూరుకి చెందిన ఒక గోవర్ధన్, కాకాని గోవర్ధన్కి చెందిన వెహికల్, దాని ఆయన పాస్పోర్ట్ కూడా దొరికింది అంటున్నారు. ఆ పాస్పోర్ట్ దొరకటం అంటే ఆయన ఎక్కడ పడితే అక్కడ పడేయడు కదా. ఇప్పుడు ఆయన దాన్ని ఛాలెంజ్ కూడా చేయలేదు, బెంగళూరు పోలీసులు ఫిర్యాదు కూడా చేయలేదు అది ఫేక్ అని. ఇప్పుడు ఒరిజినల్ ఆయన దగ్గర ఉన్నప్పుడు అది ఫేక్ ఎవరో సృష్టించి ఈ డ్రగ్ పెడలర్స్, డ్రగ్ స్మగ్లర్స్ వాడుకుంటున్నట్టుగా ఉంది అని చెప్పాలి కదా మరి ఆయన పోలీసులకి.
అవును అవును అవును.
ఇక్కడ పబ్లిక్ కూడా చూపించాలి కదా, నా పాస్పోర్ట్ నా దగ్గరే ఉంది, అది ఫేక్ అని. కాబట్టి అది ఇన్ని రోజులు ఆయన స్పందించట్లేదు అంటే అది ఆయన ఒరిజినల్ పాస్పోర్ట్ గానే మనం నమ్మాల్సి వస్తుంది. అది తర్వాత ఇంకోటి ఏంటంటే ఇప్పుడు హేమ కూడా తను ఖండించడానికి ఇంకా అవకాశం లేదు. పోలీసులు బియాండ్ ప్రూఫ్ రిలీజ్ చేశారు ఆమె ఫొటోస్ తో సహా అక్కడ పోలీస్ స్టేషన్ లోను ఆ రిసార్ట్ లోను ఉన్నప్పుడు. అది ఇంకోటి ఏంటంటే ఆమె ఒక సీనియర్ నైట్ అయ్యి ఉండి సరే పార్టిసిపేట్ చేయటం వరకు పర్వాలేదు, కానీ పోలీసుల్ని ప్రజల్ని కూడా తప్పుదోవ పట్టించడానికి ఆ చేసిన ప్రయత్నం అది కరెక్ట్ కాదు. తప్పు చేసినప్పుడు గౌరవం ఒప్పుకోవటం చేసేదే ఉంది ఎవరైనాను.
అదేలే.
మళ్ళీ దాన్ని బుకాయించడానికి ప్రయత్నిస్తాం వల్ల నా మీద రెండో కేసు కూడా పెట్టారు.
అంటే ఆమె చట్టాన్ని తప్పుదోవ పట్టించే విధంగా ఆమె ఒక వీడియో రిలీజ్ చేసింది. ఆ తర్వాత ఇంకో వీడియో రిలీజ్ చేసింది.
అదే కదా, అదే అంటున్నా. ఇప్పుడు తప్పుదోవ పట్టించడం, ఆ తర్వాత బెంగళూరు పోలీసుల విశ్వసనీయత మీద కూడా దెబ్బ కొట్టింది ఆమె. అంటే పోలీసులు అబద్ధం చెబుతున్నట్ట, పోలీసులకి ఏం అవసరం నువ్వు అక్కడ లేకుండా ఉన్నావని చెప్పడానికి ఆ పోలీసుల క్రెడిబిలిటీ దెబ్బతింది కదా.
అవును.
దాంతో వాళ్ళు కూడా ఫైర్ అయ్యారు, ఆ కేసు కూడా పెట్టారు. అంటే ప్రజల్ని పోలీసుల్ని తప్పుదోవ పట్టించింది ఆమె అక్కడ ఉండి కూడా లేనని చెప్పి అని. అట్లా ఒకసారి అయినప్పుడు కడుక్కుంటే అక్కడితో పోయేది, ఆమె మూతిరాక పూస్తుంది.
అదే అదే.
తర్వాత జనంలో కూడా ఆమె పలసపడి పోలా ఇట్లాంటి తప్పుడు ఇది రేపేదైనా ఆమె వాస్తవాలు చెప్పినా ఎవరు నమ్మరిక.
అవును.
అట్లా తన విశ్వసనీయత తనే దెబ్బ కొట్టుకుంది. ఇప్పుడు సినిమా ఇండస్ట్రీస్ లో వీళ్ళ ఎవరైనా కూడా ఈ ఈజీ ఇన్కమ్ కి అలవాటు పడిన వాళ్ళు ఇలాంటి పనులు చేయటం కొత్త కాదు. ఆమె కూడా వ్యక్తిగతంగా వేరే సంఘటనలో కూడా దొరికిన సందర్భం ఉందని చెప్తున్నారు సినిమా ఇండస్ట్రీ అండ్ పోలీస్ కూడా. ఆమె కూడా ఒప్పుకుంది కూడా.
ఓకే.
వేరే హోటల్లో దొరికిన సందర్భంలో కూడా నేనే కాదు ఇంకా చాలా మంది చేస్తున్నారని కూడా అప్పుడు ఆ రోజు ఆమె చెప్పింది.
అంటే ఇప్పుడు బెంగళూరు రేవ్ పార్టీలో సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు కూడా విశృంఖల చర్య, అసాంఘిక కార్యక్రమాలు, విచ్చలవిడితనము, అటు డ్రగ్స్, మద్యం సేవించడము, ఇవన్నీ ఉంటాయంటారా?
అవును, ఖచ్చితంగా. ఇప్పుడు అంత 2 lakhs gate entry fee కట్టి వెళ్తున్నాడంటే మామూలుగా సినిమాకి అయితే అంత ఉండదు కదండి.
ఆ!
మహా ఉంటే 1000 రూపాయలు ఉంటుంది, 2000 ఉంటుంది, 3000 ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
2 లక్షలు కట్టి ఆడు వెళ్తున్నాడంటే అవన్నీ ఉండబట్టే కదా. ఇప్పుడు బయట సమాజంలో దొరకని అన్ని అక్కడ దొరుకుతాయి.
ఆ!
అది వేరే ప్రపంచం.
అదే. అదే.
ఆ వేరే ప్రపంచం సృష్టించిన వాళ్ళు కూడా లాభపడాలి కదా.
అవునవును.
వాళ్ళు పోలీసు రిస్కులు ఉంటాయి, రకరకాల కాస్ట్ ఇన్వాల్వ్మెంట్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళు కూడా అంత పెట్టారు. వెళ్ళే వాళ్ళు కూడా వెళ్తున్నారు.
హుహు.
వీళ్ళంతా ఫ్లైట్లో వెళ్ళి తర్వాత అక్కడ దొరికినవన్నీ కూడా స్పోర్ట్స్ కార్లు, హై ఎండ్ కార్స్, ఒకటి కోటి, 2 కోట్లు, 3 కోట్లు ఉండే కార్లు దొరికినాయి అక్కడ.
ఆ! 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 అవునవును.
అప్పుడు ఆ 2 లక్షలు పెట్టి ఒక సాధారణ మధ్యతరగతి వాళ్ళు అయితే వెళ్ళలేరు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏంటంటే సొసైటీలో ఈ మత్తులో తూగటానికి సమాజంలో ఎక్కువ మంది ఏ స్థాయిలో వాళ్ళు ఆ స్థాయిలో ఆరాట పడుతున్నారు.
ఓకే.
ఇప్పుడు వాళ్ళే కానీ మధ్యతరగతి వాళ్ళు తాగట్లేదంటే వీళ్ళు గంజాయి తాగుతున్నారు, లేకపోతే విస్కీలు తాగుతున్నారు, ఇంకా ఏమన్నా చీప్ గా దొరికే డ్రగ్స్ తీసుకుంటున్నారు వీళ్ళు కూడా.
హ్మ్. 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 హ్మ్.
డ్రగ్స్ మాయలో పడిపోయింది సమాజం.
హ్మ్.
ఆంధ్రప్రదేశ్ గంజాయికి కేంద్రం అయిందంటేనే మీరు అర్థం చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ లాంటి ఒక నాగరిక రాష్ట్రం గంజాయి పండించడంలోనూ ఎగుమతి చేయటంలోనూ దేశంలో ఎక్కడ గంజాయి దొరికినా దాని మూలాలు విశాఖ జిల్లా చూపిస్తున్నాయి, పాడేరు, అరకు ఇటు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రభుత్వాలు కూడా చాలా వాటి మీద ఆదాయాల మీద ఆధారపడుతున్నారు, రాజకీయ నాయకులు ఆధారపడుతున్నారు, పోలీస్ అధికారులు ఆధారపడుతున్నారు. మొన్న మధ్య పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళే వాళ్ళకి ప్రభుత్వంలో బకాయిలు రాక ఆర్థిక ఇబ్బందులు తట్టుకోలేక ఇద్దరు కానిస్టేబుల్ దొరికారు, మంగళగిరి ఆర్మడ్ రిజర్వ్ బెటాలియన్ వాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
అంటే ఇప్పుడు అవసరం అనేది ఏ మనిషినైనా చేయిస్తుంది, పోలీస్ అయినా చేయిస్తుంది, ఇంకొకటికైనా చేయిస్తుంది. వాళ్ళ బతుకు తెరువు కోసం చేస్తారు అది.
అదే. అదే.
అది ఎక్కువ ఇప్పుడు స్కూళ్ళ దగ్గర కూడా ఈ గంజాయి చాక్లెట్లు కూడా అమ్మే సంస్కృతి వచ్చిందంటే హైదరాబాద్ లో, ఇక మరి నార్త్ లో ఇంకెట్లా ఉంటుందో మనం ఆలోచించుకోవచ్చు, ఊహించవచ్చు. నందు గారు,
Okay. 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 Thank you sir.
thank you నందు గారు. మన వీక్షకులు కూడా నమస్తే.
Thank you. Okay. Thank you.